చాలా వరకు మూఢనమ్మకాలు ప్రబలుతున్నాయి. ఈ సంవత్సర సూతకంలో చాలా మంది ఇంట్లో దీపాన్ని వెలిగేయటానికి కూడా భయపడుతున్నారు. వాళ్ళకి మీరు శాస్త్ర ప్రకారంగా ఎలా ఉంది? అసలు వాళ్ళు పూజలు చేయకూడదు అంటున్నారు. ఏ పూ- అసలు దే- దేని దేనికి ఇంట్లో కూడా పూ- కనీసం దీపారాధనకి వెలిగించుకోలేకుంటున్నారు. వాళ్ళకి మీరు కొద్దిగా సందేశం ఇస్తే బాగుంటుంది.
సంవత్సరీకం అయ్యేంత వరకు ఏం చేయకూడదు అనేది చాలా తప్పు. మనకి ఆ పది రోజుల కార్యక్రమమే, ఆ పది రోజుల కార్యక్రమంలోనే అంటుంటుంది కాబట్టి, మైల ఉంటుంది కాబట్టి మనకి పనికిరాదు. కాబట్టి ఆ పదకొండో రోజు పన్నెండో రోజు వాళ్ళు బ్రాహ్మలు వచ్చి సంప్రోక్షణ చేస్తారు. అంటే మీరు మీ మీ ఇంటిని మిమ్మల్ని శుద్ధి చేస్తారు. ఆవు పాలతో ఆవు మూత్రంతో అవి తీసుకురమ్మని చెప్తారు. ఆ యొక్క బ్రాహ్మడు ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమానికి వాళ్ళు చేస్తారు. ఆ కార్యక్రమం సంప్రోక్షణ చేస్తారు. సంప్రోక్షణ అంటే మిమ్మల్ని శుద్ధి చేసినట్టే. కాబట్టి మీకు సంవత్సరం వరకు మీకు ఎటువంటి మైల ఉండదు. అట్లాగే ఆ ఈ సంవత్సరం వరకు దీపారాధన చేసుకోకూడదు అనేది చాలా తప్పు. మన మనకి అమ్మా నాన్న పోయారు. అమ్మా నాన్న తర్వాత మనకి ఎవరు? దేవుడే. తల్లి తండ్రి తర్వాత దేవుడు. కాబట్టి ఆ దేవుడిని పూజ చేయకూడదంటే మన మనకి చాలా తప్పు కదా. కాబట్టి దీపారాధన మనకి నిత్య దీపారాధన కంపల్సరీగా అందరికీ ఉంటుంది. ఉండనే వాళ్ళు అది పెట్టుకోలేదని అదే తప్పు. కంపల్సరీగా దీపారాధన అనేది ఉంటుంది. ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అంతేగాని నేను సంవత్సరం వరకు దేవుని దేవుడికి వెళ్ళను, వెళ్ళకూడదు అనేది నిష్ఠ నియమాలు అనేది చాలా తప్పు. చాలా చాలా మంది గరికపాటి నరసింహారావు గారు, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా చాలా ప్రవచనాలు కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎటువంటి ఆ యొక్క సంవత్సరికం అయ్యేంత వరకు దీపారాధన చేయకూడదు అనేది చాలా తప్పు. దీపారాధన చేసుకోవాలి, దేవుడు దేవుని స్మరించుకోవాలి. ఎందుకంటే మనకి ఆ పోయిన వాళ్ళు ఎలాగో పోయారు కాబట్టి కాబట్టి మనకి దేవుడే దిక్కు. కాబట్టి ఆ దేవుడిని స్మరించుకుంటూ ఉంటే నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమ శివాయ అని దేవుణ్ణి మనం తలుచుకుంటే మనం చేసుకున్న పాపాలన్నీ కూడా పోతాయి. కాబట్టి సంవత్సరికం వరకు వీళ్ళు ఎలా ఏ నామస్మరణ చేయకుండా ఉంటే ఎటో వెళ్ళిపోతారు. కాబట్టి ఆ దేవుడి స్మరణ చేసుకుంటూ ఉండాలి, పూజ చేయొచ్చు, వాళ్ళు అన్నిటికీ అర్హులే. సంవత్సరికం వరకు సంవత్సరికం వరకు వాళ్ళు ఏం చేయకూడదు అంటే చాలా తప్పు. ఆ సంవత్సరికం వరకు వాళ్ళ విధి వాళ్ళ వాళ్ళు నిర్వర్తిస్తారు అంతే. కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయకూడదు, కొన్ని కొన్ని ఏంటంటే ఆనందంగా ఉండకూడదు అంతే తప్ప వేరే ఏది కాదు.